Hi founders, good morning. ముఖ్యంగా రాత్రి జరిగిన 360 మీటింగు చాలా మంచి న్యూస్ వచ్చిందని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా మన ఛానల్ నుంచి గత 2-3 వీడియోల నుంచి ఈ మంత్కు మంచి న్యూస్ రావచ్చు అని మనం చెప్తూనే ఉన్నాం అన్నమాట. మరి అది నిజంగా రాత్రి జరిగిన మీటింగ్లో బయటపడింది అనమాట. కాబట్టి ఫౌండర్స్ అందరూ చాలా సంతోషించే క్షణాలు అనమాట ఇవి. మరి ఈ వీడియోలో ఆ 360 meeting updates గురించి ఒకటి, ఇంకా చివరగా వాస్తవ పరిస్థితి ఏముంది అది ఖచ్చితంగా తెలుసుకోండి. ముఖ్యంగా చివరి వరకు వీడియో చూడండి, అదేంటో మీకు తెలుస్తుంది. ఫౌండర్స్, ఇప్పుడు రాత్రి జరిగిన 360 మీటింగ్ ముఖ్యాంశాలు తెలుసుకుందాం. AWS నుంచి డేటా మైగ్రేషన్ అనేది విధ్వంసకరంగా పూర్తయింది. మేము సోర్స్ కోడ్లను 100% తిరిగి పొందాము. ఇందుకోసం మన ఇండియా యొక్క టెక్ టీమ్ను సపరేట్గా సార్ అభినందించడం జరిగింది. అదేవిధంగా ఇంజనీర్లకు కూడా క్షమాపణలు చెప్పడం జరిగింది. మరి డేటా 100% మన సెక్యూరిటీలో ఉంది. మరి లాంచింగ్ ఎప్పుడని మనం ఒక్కసారి ఆలోచిస్తే, డేటా రికవరీ తర్వాత తుది అవుట్పుట్ కోసం విషయాలైతే పునర్నిర్మిస్తున్నారు. మరి OS website అనేది సెప్టెంబర్లో ఎప్పుడైనా రావచ్చు అనమాట. సార్ అయితే మ్యాక్సిమంగా 30 డేస్ అనేది టైం ఇచ్చారు. కానీ 10 డేస్లో వస్తుందా, 20 డేస్లో వస్తుందా, 30 డేస్లో అనేది ఫ్లెక్సిబుల్ని బట్టి వస్తుంది అనమాట. మరి మన డేటాను ఎవరైతే విధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తారో వారికి నిజంగా బ్యాడ్ న్యూస్ అని చెప్పారు. వారు ఇప్పుడు మనతో లేరని చెప్పారు. మరి త్వరలో యాస్ సార్ ఎవరు ప్రయత్నించారు, ఎందుకు ప్రయత్నించారు అనేది పూర్తి వివరాలు చెప్తా అని చెప్పారనమాట. ఇంకా సారు గత మీటింగ్లో 3 ఆప్షన్లు అయితే ఇచ్చారు. ఒకటి మంత్ లాస్ట్కు, 2 సెప్టెంబర్లో, ఇంకా కాని పరిస్థితుల్లో 3 నెలలు. అయితే ఇప్పుడు ఆ 3 నెలలు అనే ఆప్షను తీసేశారనమాట. ఈ 1, 2 ఆప్షన్లు కూడా సెప్టెంబర్లో జరగనున్నాయని చెప్పారు. అదేవిధంగా నెగిటివ్ యూట్యూబర్స్, నెగిటివ్ ఫౌండర్స్ అనేవాళ్ళు చింతిస్తారని చెప్పారు. ఎందుకంటే మన కంపెనీ సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది, సెప్టెంబర్లో అందరూ గెలుస్తారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఏడుస్తారనమాట. ఇంకా సెప్టెంబర్ నిజంగా విజయ మన సక్సెస్ నెల అని చెప్పడం జరిగిందనమాట. సో ఫైనల్గా మనం మీటింగ్ కంక్లూజన్ ఏం చెప్పుకుంటామంటే, మనకిప్పుడు 3 దారులు లేవు, 2 దారులే. అవి కూడా సెప్టెంబర్ నెలలోనే అనమాట. మన సోర్స్ డేటా మొత్తం 100% రికవర్ చేయబడింది. ఇక మీరు విభిన్న స్థాయిని చూడబోతున్నారు. కాబట్టి సెప్టెంబర్ నెలను మన సక్సెస్ మంత్గా ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఓకే ఫౌండర్స్, కౌంట్డౌన్ ప్రారంభించండి. ఇంకో మరో 30 రోజులు బూమ్ బూమ్ మాత్రమే ఉంది.
మరి మీటింగ్ అప్డేట్స్ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మరి ఫౌండర్స్ కొన్ని వాస్తవ విషయాలు మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన కంపెనీలో మన కోసం హార్డ్ వర్క్ చేస్తున్న మన సిఇఓ గారికి, అదేవిధంగా మన ఎంప్లాయీస్కు అందరికీ మనము ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సక్సెస్లో వాళ్ళ పాత్ర చాలా ఉందన్నమాట. తర్వాత ఇంకా సెకండ్ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ఇండియన్ లీడర్స్ చాలామంది తెలియని ఫౌండర్స్కు తమ యొక్క స్పీచ్తో చాలామంది నిరాశావాదులకు కొంచెం ధైర్యం తెచ్చారనమాట. అంటే ముఖ్యంగా మన ఆర్కే రెడ్డి సార్ కావచ్చు, మన వైటీపీ ఆనంద్ సార్ కావచ్చు, రామాంజనేయులు సార్ కావచ్చు, జీవి రావు సార్ కావచ్చు, తర్వాత ఇంకా ప్రతి వారం మీటింగ్ నిర్వహిస్తూ డాక్టర్ కేసీబీ కానీ, సోమశేఖర్ సార్ కానీ, తర్వాత శోభన్ కుమార్ సార్ కానీ, ఇలా అందరూ చాలా మంచి విషయాలతో నిరాశలో ఉన్న ఫౌండర్స్కు చాలా ధైర్యం తెచ్చే ప్రయత్నం చేస్తున్నారనమాట. వాళ్ళు నిజంగా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. మరి దాంతోపాటు కొందరు యూట్యూబర్లు ఎందుకో తెలియదు కానీ గత 3-4 సంవత్సరాలుగా ఈ కంపెనీ ఏమీ లేనప్పుడే అన్ని విషయాలు బాగా చెప్తూ ఉండేవారు. మరి ఏమైందో వారికి తెలియదు కానీ ఫౌండర్స్ నిరాశలో ఉన్న వారికి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, యాష్ సార్ ఏది చెప్తే అప్పుడే చెప్తాము అనే విధంగా మాట్లాడుతున్నారు. యాష్ సార్ చెప్పాక ఆల్రెడీ అందరికీ న్యూస్ వాట్సాప్ల ద్వారా తెలిసిపోయి ఉంటుంది, మళ్ళీ మీరు కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏంది? సో ఇంకా కొందరైతే సరిపోని లీడర్లు, మరి వాళ్ళకి ఎందుకు సరిపోలేదో నాకైతే తెలియదు కానీ ఈ సంవత్సరం రాదు అని చెప్పేవాళ్ళు ఉన్నారు, ఏమీ చెప్పకుండా మౌనం పాటించే వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు నిరాశలో ఉన్న వారిని ఎలా ధైర్యం తెస్తారు? పోనీ నిజంగా చాలా మంచి మాటలు చెప్తూ ఫౌండర్స్కు ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్న లీడర్ను కొంతమంది ఇంకా వక్రీకరిస్తూ ఏదేదో మాటలు అంటున్నారు. వారిలో మన ఫౌండర్స్ పాత్ర కూడా చాలా ఉంది. ఎందుకంటే నెగిటివ్ గ్రూపుల్లో వాళ్ళు ఉండడం, తర్వాత మంచి మాటలు చెప్పే లీడర్ల మాటలను అక్కడికి తీసుకెళ్ళి వేసి ఇంకా ఏదో తమ గొప్ప వాళ్ళని నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ ఎందుకండి? అసలు అప్డేట్స్ ఇవ్వకుండా ఎప్పుడో యాష్ సార్ చెప్తేనే చెప్తాము అనే వాళ్ళ దగ్గర మీరు ఎందుకు ఇంకా అలాంటి వాళ్ళ మాట నమ్ముతున్నారు? మరి ప్రతిరోజు ఏం ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏం అప్డేట్స్ వస్తున్నాయి, వాటి గురించి క్లియర్గా చెప్పి మిమ్మల్ని ధైర్యపరుస్తున్న మరి మంచి లీడర్ల మాటలు వినాలి కదా మీరు. కంపెనీ ఫస్ట్ నుంచి అలానే చెప్తుంది, యాష్ సార్ కూడా నెగిటివ్ మాటలు అసలు వినకండి అని చెప్తున్నారు. మరి నా వీడియోస్ కూడా కొందరు అబద్ధాలు అని కొందరు ఛానల్ కింద కామెంట్స్ కూడా చేశాను. నాకేం పనిందండి అబద్ధాలు చెప్పడం?
నేను కూడా ఒక ఫౌండర్నే. చాలామంది ఫౌండర్ నిరాశలో ఉన్నారు. ఈ అప్డేట్స్ ప్రకారం దగ్గరలో వస్తుందనే ప్రయత్నం నేను చేశాను తప్ప కొందరు వేరే గ్రూపులోకి వెళ్ళి అక్కడ కామెంట్స్ కొందరు అబద్ధాలు చెప్తున్నారు, ఈ నెలలో వస్తాయని అని చెప్పడం జరిగింది. ఇంకా నేను ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ క్విజ్ రూపంలో కానీ చూడండి. కాబట్టి ఆగస్టు సెప్టెంబర్ నెల ఆప్షన్స్ ఖచ్చితంగా ఇచ్చాను. ప్రస్తుతం జరిగే అప్డేట్ బట్టి చూస్తే అదే నిజమైంది. కాబట్టి ఇప్పటికైనా ఫౌండర్స్, కొంతమంది నెగిటివ్ ఫౌండర్స్ దయచేసి అర్థం చేసుకోండి. మంచి అప్డేట్స్ ఇచ్చే లీడర్ల మాటలు ఇప్పటి నుంచి వినండి. ఈ నెలలో ఇంకా టైం ఉంది కాబట్టి అన్నీ తెలుసుకోండి. భవిష్యత్తులో చాలా సక్సెస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Good bye. I'm proud founder of the onpassive.